యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్ తో సాకారం చేసుకోండి.
యాహ్!
మంచి సూటు బూటు ఏసుకొని ఎళ్లారుగా స్టేజ్ మీదకి.
<chuckles> అవును.
<chuckles>
ఎందుకే సూటు అది ఉన్నది మేడం. ఒకటి ఆ కమర్షియల్ కాడ పనిచేసేటప్పుడే తీసుకున్నా మేడం.
ఓకే.
ఆహ్, ఇగ ఆ సూట్ మీదనే ఇంటర్వ్యూలు ఇచ్చిన, ఆహ్, ఆడిషను, జూమ్ కాల్ ఇంటర్వ్యూ కూడా దాంట్లోనే, గ్రూప్ డిస్కషన్ అప్పుడు కూడా అదే వేసుకున్నా. ఇంకా మంచిగా పెర్ఫార్మెన్స్ ఇచ్చిన మేడం. డ్రెస్ అపియరెన్స్ అయినా, డైలాగ్స్ చెప్పడం అయినా, everything is up to the mark.
హ్మ్.
I gave my best madam.
You gave your best.
హ్మ్.
But మీకు అనిపిస్తుంది గదా! అంటే అన్‌ఫెయిర్‌గా తీసేసారు అనైతే అనిపిస్తుంది ఖచ్చితంగా.
అవును మేడం. వాళ్ళు వీడియో తీసుకుర్రు ఒకటి. అది రిజెక్షన్ అవ్వగానే ఆ ఎండోమాల్ వాళ్ళు, బిగ్ బాస్కి సంబంధించిన వాళ్ళు వీడియో తీసుకుర్రు.
హ్మ్.
టు బీ హానెస్ట్ నేను ఇదే చెప్పిన.
హ్మ్.
నేనైతే టూ ఇట్లా గత టూ ఇయర్స్ నుంచి ట్రై చేసిన. ఆ స్టేజ్ మీద కూడా అడిగారు, సీజన్ సెవెన్లో గేట్ దగ్గర గేట్ ముంగట వీడియో తీసిన లోపలికి రాని గెట్ అవుట్ అంటే దానికి కూడా లైక్స్ బాగా వచ్చినాయి అది ఇది చెప్పిన.
హ్మ్.
వాళ్ళు వీడియో తీసుకున్నప్పుడు, ఎండోమాల్ వాళ్ళు వీడియో తీసుకున్నప్పుడు నాకు అన్ఫేర్ అనిపించింది సార్ అంటే, ఇక దాంట్లోకి సంబంధించి ఒక మెంబర్ అంట తను, ఏం కాదు ప్రతిదీ మనం ధైర్యంగా తీసుకోవాలి, నెక్స్ట్ టైం అవుతుందేమో అని ఇట్లా మోటివేషన్ వాడు చెప్పారు కొంచెం.
హ్మ్. ఓకే. మీరు సీజన్ సెవెన్ అప్పుడు గూడా గేట్ దగ్గర ట్రై చేసారా?
వెళ్తే గెట్ అవుట్ అన్నారు మేడం. అప్పుడు అప్పటి నుంచే పట్టుదలగా ప్రయత్నించిన. ఇంకా ఇక అప్పుడు లోపలికి రానియలే.
గెట్ ఔట్ అన్నారా?
ఇక తర్వాత నేను ఇక మెల్లమెల్లగా సీజన్ ఎయిట్ కూడా ట్రై చేసినా కానీ ఇంకా అవ్వలేదు మేడం. నైన్లో మాత్రం ఇక జూమ్ కాల్ వచ్చింది, ఇక చేసిన మేడం. అగ్నిపరీక్ష వరకు వెళ్ళిన,
అగ్నిపరీక్ష వరకెళ్లారు. గొప్పే గదండీ అక్కడి దాకెళ్లారు.
టాప్ ఫార్టీ వరకు వెళ్ళిన మేడం.
మంచిదే గదా! అంటే ఎంతమంది అప్లై చేసుంటారు?
లక్షల మంది అప్లై చేస్తే టాప్ ఫార్టీ వరకు అయితే వెళ్ళినవు తీరా, ఏం బాధపడకరా అని అంటది అమ్మ కూడా.
అమ్మ గూడానా? హ్మ్. నాన్న మాత్రం కొంచెం
ఇక వీడియోస్ ద్వారా ఏమొస్తుందిరా అని తిడతాడు.
హ్మ్. ఇప్పుడు మీ నాన్న ఇంకా జాబ్ చేస్తున్నారా అక్కడ?
లేదు మేడం, నాన్నగారు ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో వంటలు చేస్తారు కదా మేడం, ఇప్పుడు ఇక చేతనైతలే, ఇంట్లోనే ఉంటుండు మేడం.
ఓకే. ఇద్దరూ ఇంట్లోనే ఉంటున్నారు.
అవును మేడం.
అంటే మీరే చూసి పెట్టాలి ఇప్పుడేమైనా.
ఇప్పుడు నేనే చేసి పెట్టాలి. పెళ్ళి కూడా చేసుకోరా, తొందరగా చేసుకో, మాకు కోడలి పిల్ల కావాలి, siddepet model నీ మీ అమ్మకు ఎవరు కోడలు అని అడుగుతారు.
ఆ! మీరు కోడలంటే గుర్తొచ్చింది.
<chuckles>
ఈ 'బిగ్ బాస్' జర్నీ గ్యాప్‌లో ఆల్రెడీ ఒక అమ్మాయిని చూసుకున్నట్టున్నారుగా?
అవును మేడం. అంటే ఫన్నీగా ప్రపోజ్ చేసిన.
ఎవరికి?
అక్కడ ఇంటర్వ్యూస్ అయినప్పుడే srija స్వీటీకి, దమ్ము srijaకు ఫన్నీగా ప్రపోజ్ చేసిన మేడం. చాలామంది ఇంకా నా కో కంటెస్టెంట్స్ కూడా నువ్వు ఇక srijaని మ్యారేజ్ చేసుకోవాలి అది ఇది అని ఇట్లా కామెడీగా అంటుంటారు మేడం.
ఆ! నచ్చిందా?
అవును మేడం, నచ్చితే ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని తనతో చాలా ఫన్నీ కన్వర్జేషన్స్ అయినాయి మేడం.
<laughs> హుహు. ఫన్నీ కన్వర్జేషనా? సీరియస్ కన్వర్జేషనా?
సీరియస్ కూడా, అంటే ఫన్నీ అని కాదు కానీ తను యాక్చువల్గా నేను మేము టూ త్రీ డేస్ ఉన్న ఫస్ట్ ఎట్లా అయిందంటే గ్రూప్ డిస్కషన్ అప్పుడు మమ్మల్ని లంచ్‌కి పిలిచినప్పుడు లంచ్ అప్పుడు కన్వర్జేషన్ అయింది.
Okay.
You wear nice dress అండి అని చెప్పి, ఆహ్, you are beautiful అండి అని ఇట్లా చెప్పి అట్లా కన్వర్జేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ప్రపోజ్ చేసిన. ఇంకా అది చ సీరియస్‌గా ఒప్పుకుంటే మాత్రం మ్యారేజ్ చేసుకోవచ్చు.
ఓహ్! <laughs> అదే మొన్న ఇంకా ఎవరో ఒక అమ్మాయితో డాన్స్ చేస్తే గూడా కింద స్ మా srijaకి అన్యాయం చేస్తావా అని కామెంట్స్ గూడా వచ్చినట్టున్నాయి మీకు.
<laughs> ఆ! అ అవును మేడం. ఆమె మాధురి కామెంట్ చేసింది. అయితే యాక్చువల్‌గా ఇంకా వికాస్ కూడా ఇంకో అతను మా చెల్లెమ్మకి అన్యాయం చేస్తున్నావు అని తను కూడా పెట్టిండు. ఆహ్, మీ చెల్లెనే నా హార్ట్
<chuckles> ఆ! నా హార్ట్ మీ చెల్లి దగ్గరే ఉంది.
ఉంది. నేను ఈ రీల్స్ గురించి ఓన్లీ జస్ట్ రీల్ గురించి చేసిన.
హ్మ్.
ఆహ్, నా హార్ట్ అయినా ఎవ్రీథింగ్ అయినా srijaనే, ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అని సరదాగా అన్నా.
<chuckles>
కామెంట్‌లో రిప్లై ఇచ్చిన మేడం.
ఆహా! <laughs> పెద్ద ప్లానే ఏసారు. బిగ్ బాస్‌కెళ్ళి ఏం తెచ్చుకున్నారంటే ఒక అమ్మాయిని తెచ్చాను ఇంటికి కోడలుగా అన్నట్టు.
<laughs>
<chuckles>
అవును మేడం. ఎందుకంటే ట్రోఫీ అయితే తీసుకోవాలి.
హ్మ్.
కనీసం ఆ అమ్మాయినన్నా ఇంటికి తీసుకెళ్దామని అట్లా ఒక <chuckles> సంకల్పంతో వెళ్ళినా.
తన ఒపీనియన్ ఏంటి?
ఆ! తన ఒపీనియన్ అంటే ఫన్నీగా తీసుకుంది మేడం. సరదాగా తీసుకుంది.
హ్మ్.
యాక్చువల్‌గా ఏందంటే మనం హౌస్‌లోకెళ్తే కూడా లవ్ ట్రాక్ నడిపియొచ్చు అని ఇట్లా అన్ని ఫ ఫన్నీగా అన్నా నేను. ఆహ్, అంటే నీ హార్ట్ ఎవరికిద్దాం అనుకుంటున్నావు అని ఇట్లా అది ఆహ్, కలిసినప్పుడల్లా అక్కడ ట్రావెలింగ్ చేసినప్పుడు ఆహ్, సరదాగా చెప్పినా మేడం.
హుహు. హ్మ్.
ఆమె కూడా ఫన్నీగా తీసుకుంది. అంటే సీరియస్‌గా ఏం తీసుకోలే, సరదాగా తీసుకుంది మేడం.
సరదాగా తీసుకుంది.
హ్మ్.
ఒప్పుకుంటే మాత్రం పెళ్లి చేసుకుంటారు.
అవును మేడం.
<chuckles>
నే నే అక్కడ జరిగిందంతా స ఫన్నీగానే. నేనేం సీరియస్ తీసుకోలే అని తనన్నది యాక్చువల్‌గా. కానీ సీరియస్ తీసుకుంటే ఇంకా బెటర్.
<laughs> చెప్పండి. కెమెరా చూసి సీరియస్‌గా తీసుకోమని చెప్పండి మనం.
<laughs> సరే స srija నా ప్రపోజల్‌ని సీరియస్ తీసుకో. ఆహ్, మనం కలిసిపోదాం.
కలిసిపోదాం.
<laughs> Ready ready to mingle.
కలిసి ఎక్కడికి Ready to mingle అమ్మా!
<chuckles>
ఈ ఇంటర్వ్యూ చేసాక ఫోనొస్తది మీకు.
అవును మేడం.
<chuckles> అవును మేడం అంట.
<laughs> సో, ఫోనొస్తే ఇంకా బెటర్ మేడం. ఎందుకంటే మా అమ్మగారు కూడా అంటది ఇగ కనీసం ట్రోఫీ తేలే, అందులోకి సెలెక్ట్ అవ్వలే, దిగులు చెందకు. కానీ కోడలి పిల్లనైతే తీసుకొచ్చినవురా అని. <laughs> అవును.
<chuckles> ఎ ఎలా అండి ఎప్పుడు ఇంత పాజిటివ్‌గా ఉంటారు?
అట్లా ఫీల్ అయితారు మేడం హ్యాపీగా. <chuckles> యాహ్! ఎందుకంటే ఇగ అన్నీ ఎప్పుడు ప్రతి సమస్యను నవ్వుకుంటూనే ఆహ్, డిఫికల్టీస్ అయినా ఏదైనా గానీ మనం అబ్‌స్టాకిల్స్ అయినా చిరునవ్వుతోనే ఎదుర్కొని ముందుకెళ్ళాలి అని అదొకటి అమ్మగారి నుంచి నేర్చుకున్నాం మేడం. ఎందుకంటే మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి చదివిపించింది కదా! ప్రతి సమస్యను కూడా ప్రతికూల పరిస్థితులలో కూడా మనం మంచిగా ముందుకెళ్ళాలి ధైర్యంగా అని అట్లా ముందుకెళ్తా మేడం.
చిన్న చిన్న కష్టాలకే భయపడిపోయి, వణికిపోయి, లేకపోతే లైఫ్ ఆగిపోయింది అనుకునే వాళ్ళకి మీరు మంచి ఎగ్జాంపుల్ తెలుసా? చూడ్డానికి ఇట్లా కామెడీగా మాట్లాడడం అలా ఉంది గానీ, మంచి ఎగ్జాంపుల్ మీరు.
ఆహ్, రియల్ మేడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తోని కొన్ని ఎడిటింగ్ చేసినా మేడం రీసెంట్‌గా రీల్స్.
హ్మ్. ఓకే.
ఆహ్, భూమిలో నుంచి రావడం, కుండ పగలగొట్టడం, మంటలు రావడం, ఇట్లా హా హార్స్‌తోని రన్నింగ్ చేయడం. అందులో ఒకటి మోటివేషన్ ఇట్లా చెప్పినా మేడం.
హ్మ్.
ఆహ్, లవ్ ఫెయిల్యూర్ అయితే బ్రేకప్ చేసుకొని చనిపోవద్దు. ఆహ్, బ బ అవసరమైతే సింగిల్‌గా బ్రతికి సాధించాలి అది ఇది అని. ఎందుకంటే ఇట్లా కొన్ని మోటివేషన్ అప్పుడప్పుడు మోటివేషన్ కూడా చేసుకుంటా ఆహ్, కొత్త చాలామందికి డిప్రెషన్ ఉండొద్దు. ఏ పరిస్థితినైనా ఆహ్, మంచిగా తేలికగా తీసుకొని ముందుకెళ్ళాలని కూడా కొన్ని రీల్స్ మంచి పాజిటివ్ వైబ్స్‌తోని చేస్తున్నా మేడం.
ఓకే. మీ వయసెంతుంటుందండి? మీరేమి అనుకోకపోతే?
Age thirty two madam.
Thirty two.
ఆహ్
ఎందుకని ఇప్పటిదాకా పెళ్లి మీద ఆలోచన రాలేదు?
అంటే పెళ్లి చేసుకుందామని ఉండే కదా మేడం. కాకపోతే కొంచెం ఏ మరీ పేదరికం ఉంది. కొంచెం సక్సెస్ అయినంక కొంచెం ఫైనాన్షియల్ స్టెబిలిటీ కొంచెం ఉన్నంక చేసుకుందాం అట్లా అన్న ఆలోచనతోని కొంచెం లేట్ అయింది మేడం. సంబంధాలు చూస్తున్నాం. అయితే కొందరు ఆహ్, కొన్ని మ్యాచెస్‌లో చూస్తే ఏ సిద్దిపేట కొందరికి వీడియోస్ నచ్చాయి కదా మేడం.
హ్మ్.
ఏ గా మోడలా, గా డాన్స్ చేసేటోడు, ఆ వీడియోలు తీసేటోడు మాకొద్దు అని <chuckles> కొందరు అట్లా అన్నారట. ఇగ అందరికీ కొ రకరకాలు ఉంటాయి కదా మేడం మైండ్ సెట్లు.
హ్మ్.
ఇంకా ఈ సిద్దిపేట మోడల్‌కి తగ్గ అదే ఆహ్, 'బిగ్ బాస్' అగ్ని పరీక్షలో కూడా అడిగిర్రు. మరి పెళ్ళెందుకు కావాలి అంటే సిద్దిపేట మోడల్‌కి తగ్గ మోడల్ అమ్మాయి దొరకాలే అని వెయిట్ చేస్తున్నా అన్ <laughs> అవును మేడం.
హ్మ్. అంటే ఇప్పుడెంత మోడల్ మోడల్ అనాలా అందరొచ్చి? <chuckles>
మోడల్‌కి తగ్గ మోడల్ అమ్మాయి దొరకాలని చూస్తున్నా మేడం.
హ్మ్. నేనింకా ఏదో లవ్ ఫెయిల్యూర్ ఏమో అనుకుంటున్నా.
ఏ లవ్ ఫెయిల్యూర్ ఏం లేదు మేడం. అంటే నాకు ప్రపోజల్స్ ఎవరు ప్రపోజ్ చేయలే. నేను కూడా వెళ్ళి ప్రపోజ్ అంటే the very first proposal మన అగ్ని పరీక్షలో చేసిన. పరిచయం అయినంక srija గారికి. ఇంకా ప్రపోజల్స్ అయితే ఏం రాలే మేడం.
అంతేనా? హ్మ్. మీరు గూడా అటెన్షన్ గ్రాబర్ గదా! ఎక్కువ అటెన్షన్ ఉంటే బావుంటదనుకుంటారు.
అవును మేడం. ఆహ్, ఎక్కువ చాలామంది అటెన్షన్‌గా ఉండాలి. నాకు ఫోకస్డ్‌గా ఉండాలి అని డిఫరెంట్‌గా వీడియోస్ చేసేటప్పుడు కూడా కంటెంట్ కూడా మేడం చాలా డిఫరెంట్‌గా ట్రై ట్రై చేస్తా.
హ్మ్.
ఆహ్, ఆహ్, మెయిన్ ఉద్దేశ్యం మెయిన్ ఆబ్జెక్టివ్ కూడా అటెన్షన్ గ్రాబ్ చేయాలని ఉంటది మేడం.
ఓకే. 'బిగ్ బాస్‌లో' గూడా ఏదో చేసి చూపిమంటే జగడమే అన్నట్టు.
అ అవును.
<laughs>
<laughs> ఏ డైలాగ్ కొట్టి డైలాగ్ కొట్టండి. ఏదైనా డైలాగ్ చెప్పండి. ఆహ్, కొంచెం డిఫరెంట్‌గా చేయండి అంటే ఆహ్, కొమర్షియల్ దగ్గర చేసిన the very first dialogue ఏందంటే పోకిరి స్పూఫ్ చేసిన మేడం.
ఓకే.
సిద్దిపేటకి ఎప్పుడొచ్చామన్నది కాదనే కొమర్షియల్ చూసామా లేదా అని చెప్పి రన్నింగ్ చేసిన మేడం జగడమే అని.
హ్మ్.
అది చాలా ఫన్నీగా తీసుకుర్రు మేడం చాలామంది కామెడీగా.
<chuckles> బావుండింది అది గూడా. నిజంగా సిద్దిపేటకి ఆ పేరంత రావడానికి మీరు కారణం గదా! గవర్నమెంట్ సైడ్ నుంచి ఎప్పుడు మీకు ఎలాంటి హెల్ప్ లేదా ఇప్పటి వరకు?
ఎవరు ఏం ఎటువంటి ఏం హెల్ప్ అందలే మేడం. ఆహ్, ఎవరి నుంచి ఎటువంటి సహాయం అందలేదు. హ్మ్. ఇంకా వీడియోస్ చూసి అంటే అంతకుముందు ఒక సైకిల్ మీద వీడియో చేసినా మేడం. సైకిల్ ఎక్కి పాత పాట 'సంపత్' అనే సాంగ్ ఉండే. దాన్ని మార్చి సైకిల్ ఎక్కి నువ్వే పోతే ఓ మోడలు siddepet model అని.
హ్మ్.
అది చూసి ఇమ్రాన్ అన్న స్కూటీ ఇచ్చిండు అంతేగాని ఇంకా మామూలుగా ఎవరిని అయ్యూబ్ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న ఆహ్, యూట్యూబర్.
ఇమ్రాన్ అన్నంటే యూట్యూబర్ ఇమ్రాన్ ఖాన్. ఆ! ఓకే.
ఆహ్, ఇంకా ఎవరి నుంచి ప్రభుత్వం నుంచైనా ఎవరి నుంచి ఎటువంటి హెల్ప్ అందలే మేడం.
ఓకే. ఆయనిచ్చిన స్కూటీని మీరు అమ్మేసారు.
ఆ! అవును మేడం. ఇగ ఇప్పుడు పరిస్థితులు బాలేనందువల్ల కొంచెం అందుకని ఇంకా ఆహ్, ఎవరి నుంచి ఎటువంటి హెల్ప్ అయితే అందలే మేడం.
హ్మ్.